Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని బైపాస్ రోడ్లో ఉన్నాను. లారీ అసోసియేషన్ ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈరోజు అట్టహాసంగా ఘనంగా క్వాలిటీ స్టీల్ అండ్ స్ట్రక్చర్స్ పేరుతో ఒక షాప్ని ప్రారంభించడం జరిగింది. అంటే మన ఇంటికి కావాల్సినటువంటి ఏవైతే ఉంటాయో అటు స్టీల్ కావచ్చు, అదేవిధంగా ఐరన్ కావచ్చు, చాలా రకాల ఉన్నటువంటి వాటికి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ పేరుతోని మనం చూసుకోవచ్చు, చాలా ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటికే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు రావడం జరిగింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు రావడం జరిగింది. దీన్ని ప్రారంభించడం జరిగింది. చాలా మంది కూడా అతిథులు వస్తున్నారు ఈ లాంచింగ్ కి. అదేవిధంగా చూసుకుంటే ఇది గతంలో తీగలగుట్టపల్లిలో ఉండేది, అక్కడ చిన్న షాప్ మాత్రం ఉండేది. ఇప్పుడు దీన్ని చాలా సక్సెస్ అయిన తర్వాత చాలా పెద్దగా ఒక మంచి విశాలమైన ప్రాంతంలో అరేంజ్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఎంత మంచి విశాలమైన ప్రాంతంలో కూడా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. క్వాలిటీ స్టీల్ అండ్ స్ట్రక్చర్స్ పేరుతోని ఈ రోజే అట్టహాసంగా ఘనంగా దీన్ని ప్రారంభించారు. మీరు చూసుకోవచ్చు, నిర్వాహకులు అయితే ఎవరైతే ఉన్నారో అటు గెస్టులు చాలా మంది రిసీవ్ చేసుకుంటున్నారు. అటు దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా వాళ్ళకి చెప్తున్నారు. మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు, ఇలాంటి ఏవైతే ఉంటాయో వస్తువులన్నీ కూడా ఇందులో మనకు లభిస్తాయి. ఇటు ఐరన్ లాంటి వస్తువులు దొరుకుతాయి, అదేవిధంగా స్టీల్కి సంబంధించినటువంటి వస్తువులు దొరుకుతాయి. దీన్ని మనం చెప్పుకుంటే సలాకలు అని చెప్పేసి మనం పిలుస్తుంటాము. సో ఇలాంటి అదేవిధంగా అక్కడ రేకులు ఉంటాయి, అది చూసుకుంటే అక్కడ రేకులు ఉన్నాయి. మనకి ఇంటికి ఉపయోగించుకోవచ్చు అలాంటి రేకులు. అదేవిధంగా పైపులు ఉన్నాయి. సో ఇలాంటివి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఈ మన క్వాలిటీ స్టీల్ అండ్ స్ట్రక్చర్స్లో మనకు దొరుకుతాయి. ఇందులో మొత్తం కూడా పొందుపరచడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, అక్కడ నిర్వాహకులు చాలా మంది అతిథులను కూడా రిసీవ్ చేసుకుంటున్నారు, వారితో మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు. ఇంత పెద్ద షాప్ ఓపెన్ చేయగల కారణం ఏంటి, ఇందులో ఎలాంటి వస్తువులు దొరుకుతాయి, అదేవిధంగా వినియోగదారులకు ఎలాంటి ఆఫర్ ఉంటుందా, లేకపోతే ఎట్ టైం తీసుకుంటే వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఉంటాయని చెప్పేసి మనం అన్ని కూడా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇక్కడ విజువల్స్ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా పైపులు, రేకులు, అదేవిధంగా అక్కడ పైప్స్ ఉన్నాయి. సో ఇలాంటి వస్తువులన్నీ కూడా ఈ క్వాలిటీ స్టీల్ అండ్ స్ట్రక్చర్స్ దొరుకుతాయి. ఒకసారి మనం ఈ క్వాలిటీ స్టీల్ అండ్ స్ట్రక్చర్స్ నిర్వాహకుడితో మాట్లాడదాము. ఏమేమి దొరుకుతాయి, ఇందులో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి ఒకసారి మనం వారితో మాట్లాడదాం. ప్రస్తుతం నాతో క్వాలిటీ స్టీల్ అండ్ స్ట్రక్చర్స్ నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
అసలు దీని గురించి అసలు ఎందుకు ఇక్కడ ఓపెన్ చేయగల కారణం ఏంటి?
మేము లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. అండ్ ఈ ఇయర్ అనేది 20th year of our business. So ఈ బిజినెస్లో మాకు చాలా మంది కస్టమర్స్ అండ్ చాలా మంది చాలా బాగా రెస్పాన్స్ ఉన్నది. సో వాళ్ళు కూడా చాలా మంది ఏంటంటే we want to reach to each and every corner of the city. So అందుకోసం ఇక్కడ ఆల్రెడీ మా ఎగ్జిస్టింగ్ బిజినెస్ ఉంది. సో ఆ ప్రకారం ఇంకో బ్రాంచ్ పెట్టి not only steel and cement, we have come with sheets, Structures, channels, angles and everything. ముందు ముందు పోయి పోయి ఇంకా చాలా దీనిలో అడిషన్స్ ఉంటాయి. One stop solution for your building needs. This is what is motto and aim.
Prices ఎలా ఉంటాయి సార్? మిగతా వాళ్ళతో పోలిస్తే మన ప్రైజెస్ ఎలా ఉంటాయి?
సార్, ప్రైజెస్ వచ్చేసి, if you discuss about the prices, ఏముందంటే there are many brands in the market. Local brands ఉన్నాయి, top brands, but we go with the quality because our name represents quality. So మేము క్వాలిటీ మెటీరియల్ ఉంటాం అండ్ ప్రైజెస్ కూడా మార్కెట్ కన్నా you will get at discounted prices ఉంటాయి. అండ్ అందరికన్నా ఇంపార్టెంట్ మా సర్వీస్, మా payment policy, which is goodwill for us, and we continue with the same motto.
ఫైనల్గా మీరు కరీంనగర్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ, మీకు ఎటువంటి సర్వీస్ కావాల్సిన related to the construction, we're always here because quality is always with assurance over here. Thank you. Service our motto.
Service is our motto. The best. ఎవరికైనా ఇక్కడ వస్తే ఆల్ ఇన్ వన్ వస్తుంది. ఇంకొకటి బయట కూడా ఏమైనా ఉంటే సప్లై చేస్తాము. వాళ్ళకి ఎట్లా ఉంటే అట్లా సర్వీస్ చేస్తాం.
ఈరోజు ఎవరెవరు వచ్చారు సార్ ఓపెనింగ్కి? చాలా మంది వచ్చినట్టున్నారు అది.
ఓపెనింగ్ కి మన ప్రియతమైన చీఫ్ గెస్ట్ బండి సంజయ్ గారు వచ్చారు. దాంతో పాటు మన సునీల్ రావు గారు కూడా వచ్చారు. సుడా చైర్మన్ నరేందర్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు వచ్చారు. కురుమల శ్రీనివాస్ గారు వచ్చారు. అండ్ మన శ్రీధర్ బాబు గారు అండ్ పొన్నం ప్రభా గారు బై ఫోన్ లో మాట్లాడడం వాళ్ళు విశేష జర్నీస్ కోసం బయటికి పోవాల్సి వచ్చింది. So not able come. Kamalakar అన్న కూడా ఏదో ఇంపార్టెంట్ పోతే హైదరాబాద్ పోవాల్సి వచ్చింది, but they were all with us. Video call through మాతో అటాచ్ అయ్యారు. So we're very happy chief guest వచ్చినందుకు, and thanks to the Suman TV for just, I mean, took this opportunity and మా బిజినెస్ ని ప్రమోట్ చేయడానికి వచ్చారు. Thank you very much, sir.